Hi, hello, welcome back to our channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో మిషన్ ఉంటే డబ్బులు ఎలా సంపాదించుకోవాలనే దాని గురించి నేను ఒక ఐడియా ఇద్దాం అనుకుంటున్నాను. అంత పని చేసుకొని ఇంట్లో ఆడవాళ్ళు అంత పని చేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీ ఉన్న టైంలో ఎలా డబ్బులు సంపాదించుకోవాలనేసి ఒక ఐడియా అయితే నేను చెప్పాలనుకుంటున్నాను గైస్. నాకు తెలిసిన దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎక్కువ అమౌంట్ కాకుండాను per day 500 to 1000 rupees earn చేసుకోవచ్చు. అలాంటి ఐడియా నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకా రాండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి గైస్.
నేను దేని గురించి చెప్పాలనుకుంటున్నానండి, మిషన్ గురించి అని. మిషన్తో ఏం business చేయాలనుకుంటున్నారా చెప్తాను వినండి. ఇప్పుడు మిషన్ ఉంటే ఒక లైన్ డ్రెస్ ఆల్టరేషన్ అనమాట అండి. ఒక డ్రెస్, ఒక టాప్ ఆల్టరేషన్కి 30 రూపీస్ అండి. ఒక టాప్కి ఆల్టరేషన్ స్లీవ్స్ జాయిన్ చేయాలంటే 30 రూపీస్, 40 రూపీస్ ఇలా రీజనబుల్గా తీసుకోవాలండి. ఆల్టరేషన్ బట్టి మనం అమౌంట్ తీసుకోవాలన్నమాట. 20, 30, 40 వరకు తీసుకోవచ్చు అనమాట. సింగిల్ అయితే సింపుల్ లైన్స్ అయితే వేసేయడం అంటే 20 రూపీస్ అండి. అటు సైడ్ 1 ఇంచ్, ఇటు సైడ్ 1 ఇంచ్ అయితే 20 రూపీస్ ఇలా అన్నమాట. ఇప్పుడు అందరి ఇంట్లోనూ మిషన్ ఉంటాయండి. గవర్నమెంట్ అందరికీ ఫ్రీగా ఉచితంగా నేర్పిస్తుంది మిషన్, కుట్టు మిషన్ ఆడవాళ్ళకి ఫ్రీ టైంలో నేర్చుకుని ఫ్రీగా నేర్పించి మరి మిషన్ కూడా ఇస్తారు. సో అందుకని అది ఇంట్లో ఉంటుంది కదండి ఆ మిషన్. ఇలా లైన్ వేయడం వస్తే చాలండి. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, అలా లైన్ వేయడం వస్తే చాలు. ఆల్మోస్ట్ ఆల్ అందరూ నేర్చుకుంటారండి మిషన్. లైన్ వేయడం ఎందుకు రాదు, అందరికీ వస్తుంది. సో అలాంటి వాళ్ళకి నేను ఐడియా ఇద్దామని చెప్తున్నాను అనమాట. ఒక టాప్కి 220 రూపీస్ అండి. 20, 30, 40 ఏరియాని బట్టి తీసుకుంటారు. సో మనం వర్క్ని బట్టి కూడా డబ్బులు తీసుకోవాలన్నమాట. సింగిల్ 2 లైన్లు వేయాలంటే 20 అండి. ఇంకా లేదంటే స్లీవ్స్ జాయింట్ చేయాలంటే 40 రూపీస్, స్లీవ్స్ అంతా స్టిచ్ చేయాలి, ఆల్ట్రేషన్ చేయాలంటే 40 రూపీస్ అలా. తర్వాత ఫాల్స్ కూడా వేసుకోవచ్చు అండి. లైన్స్ వస్తే ఫాల్స్ చాలా ఇస్తూ ఉంటారండి. మనం టైలర్ దగ్గర తీసుకొని, టైలర్ దగ్గర మాట్లాడుకునేసి తీసుకొని వచ్చేసి మనం ఇంట్లో కూడా వర్క్ చేసుకోవచ్చు. పిల్లలు 10 కంతా 9 కంతా వెళ్ళిపోతారనమాట. వంట పని అంతా చేసుకుని 1 o'clockకి వర్క్ స్టార్ట్ చేసినామంటే పిల్లలు వచ్చేసి 4, 4:30 అండి. ఒక 3 అవర్స్ మనం ఇలాంటి కుట్టు పనులు చేసుకుంటే డబ్బులు 500 నుంచి 1000 రూపీస్ వరకు ఎర్న్ చేసుకోవచ్చండి. కంపల్సరీ చేసుకోవచ్చండి. చాలా కష్టపడే అవసరం లేదు. ఇలా గీతలు లైన్లు వేయడం వస్తే చాలు. మిషన్ అందరి ఇంట్లోనూ ఉంటుందండి. ఇప్పుడు చెప్తున్నాను కదా, గవర్నమెంటే ఇచ్చిందండి ఫ్రీగా ఉచితంగా అందరికీ.
ఏమన్నా మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఐడియా అయితే యూజ్ చేసుకోండి. టైలర్ల దగ్గర ఎక్కువ బట్టలు కుట్టే ఉంటాయి కాబట్టి బ్లౌజ్లు అవన్నీ, సో వాళ్ళైతే మనకి ఇలా ఆల్టరేషన్ అన్నీ ఇస్తారనమాట. మనం పోయి తెచ్చుకోనల్లా, తెచ్చుకొని ఇంట్లో పని చేసుకుంటే చాలు ఫ్రీ టైంలోన. కంపల్సరీ 500 నుంచి పర్ డే 500 గ్యారంటీ సంపాదించుకోవచ్చండి. నేను ముందు అలా చేసినాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు షాప్ పెట్టుకున్నాను, షాప్లో కూడా అర్న్ చేస్తాను. బట్ షాప్ లేకోకుండాను ఇంట్లో ఉండే ఫ్రీ టైంలోనే సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశం అయితే ఈ ఐడియా ఉండే వాళ్ళకి, ఆలోచన ఉండే వాళ్ళకైతే కంపల్సరీ ఈ ఐడియా అయితే యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. అంతేకాకుండా టాప్స్ ఇవే కాకుండా అట్లా వేరే కల్దిం కవర్లు, బెడ్ కవర్, బెడ్ స్ప్రెడ్స్ అన్ని స్టిచ్చింగ్ ఇస్తారండి. ఇప్పుడు అన్ని ప్రతి ఒక్కటి స్టిచ్ వేసి కొత్త డ్రెస్ తీసుకున్నారంటే స్టిచ్చింగ్ వేసే వేపియాల, కుట్లు అయితే విడిగిపోతాయి కదా, అలాంటి పనులన్నీ స్టిచెస్ రీ ఆల్టరేషన్ చేసి అవన్నీ చేస్తే కంపల్సరీ 500 నుంచి 1000 రూపాయల దాకా సంపాదించుకోవచ్చండి రోజు. ఎలా అనిపించిందండి నా ఐడియా? బాగుందని అనుకుంటున్నాను. ఖాళీగా ఉన్న సమయంలో ఇలాంటిది చేస్తే మంచిదే కదండి. ఇలా చేస్తూ ఉంటే ఫాల్స్లు వేయడము, కొన్ని అవి ఇవి వేరే వేరే వస్తూ ఉంటాయి అన్నమాట. కస్టమర్స్కి పట్టుకోవచ్చు అనమాట. తెలిస్తే కొద్దిగా తెలిసే వరకు, తెలిసిందంటే మీకే అర్థమైపోతుంది ఈ business లో మంచి లాభాలు ఉన్నాయని. ఒకరి దగ్గర పని చేసే పనే లేకున్నట్లు మన దగ్గర మనమే చేసుకోవచ్చండి ఆరాంగా. ఆ పని ఈ పని చేయడంలో నామోషన్ అనేది ఏమీ లేకోకున్నట్లు ఆరాంగా చేయాలండి. పని చేసేలా డబ్బులు సంపాదియాల అంతే ఉండాలి కానీ కుట్టు పనులు చేయకూడదు, ఆ పనులు చేయకూడదు అనే మెంటాలిటీ కొంతమందికి ఉంటుందండి. అలాంటిది ఏం లేదు. మనం కష్టం పడి డబ్బులు తీసుకోవాలా. మనకి ఎవరు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పలేదు. మనమే సొంతంగా జాబ్ చేసుకున్నట్లు ఇది మన business అన్నమాట. ఇది ఒకరి కింద పని చేసే పని లేదు.
వెళ్ళి టీచర్ ఉద్యోగం చేస్తేనే మర్యాద, కుట్టు పని చేస్తే మర్యాద లేదు అనే ఫీలింగ్ కూడా కొంతమందికి ఉంటుందండి.
ఎలా అనిపించిందండి నా ఐడియా?
వాళ్ళు టీచర్ ఎలా అంటే అక్కడికి వెళ్ళి పని చేసి టైం టు టైం ఒకరి కింద పని చేస్తే వాళ్ళు కూడా ప్రెజర్ ఉంటుందన్నమాట. సో ఇదైతే ఈజీగానే చేసుకోవచ్చండి. ఏ పనికి అంత ఉంటుందండి, ఏది తక్కువ కాదు అని నేను ఉద్దేశంతో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. టీచర్ గురించి లైక్ తీసుకొని ఏ ఒక్క పని ఈజీ కాదు. మనం మన ఇష్టంగా మనకి ఏది అబ్బితే అది మన ఇష్టం ప్రకారం మనం చేసుకోవాలండి. business అయితే ఇలా చేసుకోవచ్చు అని నేను అయితే ఒక ఐడియా ఇచ్చినాను. మీకు నచ్చితే చేయండి, నచ్చినట్లయితే చేసుకోండి గైస్.
చూసినాను అందుకే చెప్తున్నానండి నేను. అలాంటి ఫీలింగ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మేమే గొప్ప, మేము బయటికి వెళ్ళి సంపాదిస్తామనే గొప్పగా ఫీలింగ్గా గర్వంగా చెప్పుకుంటా ఉంటారు. ఇలా ఇంట్లో ఉండే అలాంటి వాళ్ళకి ఇంట్లో ఉండే business చేసి చూపించవచ్చండి. మీరు దీన్ని స్పోర్టివ్గా తీసుకొని థింక్ చేసి వర్కౌట్ చేసుకుంటారు అనుకుంటున్నాను గాయస్. చాలా మంది అడిగినారు అందుకని నేను చెప్తున్నాను అనమాట.
నియర్ బై ఉండేవాళ్ళు ఏమక్క ఇలా అలా అని అడిగినారు. సో అందుకనే నేను ఇలా ఇలా వీడియో ముఖాంతరంగా తెలియజేస్తామనుకొని చెప్తున్నాను అనమాట. ఎవరేం ఎక్కువ కాదు, ఎవరేం తక్కువ కాదండి. మనం కష్టం పడి మనం పని చేస్తాం, మనం సంపాదించుకుంటాము, అంతే, ఇంకేం లేదు. వాళ్ళు ఇచ్చేది లేదు, వీళ్ళు ఇచ్చేది లేదు. మనం వాళ్ళు పోయి అక్కడ కష్టపడాలా, మనము ఇక్కడ కష్టపడితేనే డబ్బులు వస్తుంది. వాళ్ళకి ఊరికే ఇయ్యరు, మనకి ఊరికే ఇవ్వరు, టీచర్కి ఊరికే ఇయ్యరు, ఇలా కుట్టే పని చేసిన వాళ్ళకి ఊరికే ఇయ్యరు అనమాట. పని చేస్తే డబ్బులు ఇస్తారనమాట. వాళ్ళకి ఎంత అడిపోయి కష్టపడి బోర్డు మీద రాస్తే ఇస్తారు, లేదంటే ఇయ్యరు కదా. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను గైస్. ఇంకా ఇంపార్టెంట్ ఏమంటే దీంట్లో ఒకటి, మనం క్లాత్ ఇప్పించుకున్నప్పుడు ఎలా తీసుకున్నామో నీట్గా అలాగే రిటర్న్ ఇవ్వాలండి. కస్టమర్ బేజార్ చేసుకోకున్నట్లు నీట్గా మడతపెట్టి కుట్టిన తర్వాత నీట్గా మడతపెట్టి ఇవ్వాలన్నమాట. చూడండి, నేను జిగ్జాగ్ కూడా చేశాను. జిగ్జాగ్ వన్ సైడ్ 20 రూపీస్ అండి. ఇది బెడ్షీట్ అనమాట, బెడ్ స్ప్రెడ్. సో అందుకని వన్ సైడ్ 20 రూపీస్ తీసుకుంటున్నాను నేను. టూ సైడ్ 40 రూపీస్ అనమాట. Tops 20 20, 40 plus 40, 80 rupees అండి. 10 మినిట్స్ 80 రూపీస్ వచ్చేసి అనమాట. ఇలా ఉంటుంది అనమాట business అంటే. మీకు నేను చెప్పింది క్లీన్గా అర్థమైంది అనుకుంటున్నాను గైస్.
ఇలా కుట్టేసిన తర్వాత
నీట్గా ఫోల్డ్ చేసి కవర్లో పెట్టాలన్నమాట అండి. ఎట్లా అంటే ఎట్లా పెడితే నలిగిపోతే బాగుండేది అనమాట. కొత్త బట్టలు వాళ్ళవైనా కొత్త బట్టలే, మనవైనా బట్టలే బట్టలే కదా. మనది ఎంత సేఫ్టీగా జాగ్రత్తగా చూసుకుంటామో దానికంటే ఎక్కువగానే వాళ్ళ కస్టమర్స్ ఇచ్చిన బట్టలని అయితే టాప్స్ని అలా అన్ని నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పారేయకోకుండా నీట్గా చూసుకోవాలన్నమాట. చేసే పని కూడా నీట్గా చేయాలండి, అదరాబదరా చేయకూడదు. అలా చేయడం వల్లనే కస్టమర్లు మన దగ్గర రిపీట్ రిపీట్గా వస్తారు, లేదంటే రారు. చూడండి, నీట్గా కట్ చేసి చేయాలన్నమాట. కొంతమంది దానికంటారు లెవెల్ లేదన్నా కట్ చేసినా వేస్ట్ అయిపోతుందండి. లెవెల్గా కట్ చేస్తేనే కదండి, ఎక్స్ట్రా పీస్ని కట్ చేస్తేనే కదా లైన్ నీట్గా వచ్చేది. అలా ఉంటారు, అడ్జస్ట్ చేసుకొని పోనండి. ఎలా అనిపించింది వీడియో? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్. నేను ఒకరిని మనసులో పెట్టుకొని అయితే చేయలేదు ఈ వీడియోని, జస్ట్ చెప్పాను, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఇక్కడ షాప్ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి అక్క అని అడిగినారు, అందుకనేసి చేసినాను నేను. లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పేదాన్ని కాదు. ఏదన్నా పని పనే, వాళ్ళకి ఊరికే ఇవ్వరు, మనకి ఊరికే ఇవ్వరు. ఈ business ఐడియా మీకు ఎలా అనిపించిందో చెప్పండి గైస్. మీరు వీడియోలో చూస్తూ ఉండొచ్చు, నేను నీట్గా థ్రెడ్స్ అటు సైడ్ ఇటు సైడ్ అంతా నీట్గా లెవెల్గా కట్ చేసి ఇస్తాను అనమాట. ఫినిషింగ్ బాగా ఇవ్వాలండి. చూడండి, జిగ్జాగ్ చేసేటప్పుడు ఆ మూల ఏ మూల ఇంకొకసారి రఫ్ ఆడించాలి. స్టార్టింగ్ స్టిచ్ చేసినప్పుడు కూడా నీట్గా రఫ్ ఆడించాలి. కుట్టిన వెంటనే నీట్గా మడత పెట్టి కవర్లో పెట్టేయాలండి. మీరు చూస్తూ ఉండొచ్చు వీడియోలో, నేను నీట్గా మడత పెట్టి కవర్లో పెట్టి భద్రంగా పెట్టి ఇచ్చేయాలన్నమాట. అట్లుంటేనే నీట్గా మెయింటైన్ అవుతుంది అనమాట. లేదంటే చిందరవందరగా మడతలు మడతలు పడిపోతే బాగుండదు అనమాట, కస్టమర్స్ బేజారు చేసుకుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ గైస్. ఎలా తీసుకుంటామో మనం అలాగే రిటర్న్ ఇవ్వాలి, అప్పుడే మనకి మంచి పేరు అన్నమాట ఉంటుంది. చూడండి, మంచి వర్క్ పనితనం ఉందని కూడా వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి రిటర్న్ ఎత్తుకొని వస్తారనమాట కస్టమరు. ఇది మాత్రం మిస్ చేయదండి గైస్. తీసుకున్నప్పుడు ఎలా తీసుకుంటామో రిటర్న్ ఇచ్చేటప్పుడు కూడా సేమ్ అలానే ఇవ్వాలి. చూడండి, నీట్గా కవర్లో పెట్టేస్తాను. వాళ్ళు ఇచ్చినప్పుడు అలానే తీసుకున్నాను. స్టార్టింగ్లో చూడొచ్చు, మీరు గమనించచ్చు.
నా ఐడియా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిండే దాని గురించి నేను చెప్పినాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.